తెలంగాణ ఆర్.ఎం.పి పి.ఎం.పి సంఘాల ఉమ్మడి సమావేశం సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగింది. దీంట్లో భాగంగా గవర్నమెంట్ ఆర్బీ వాళ్లకు ఏదైతే రెండు వేల తొమ్మిదిలో శిక్షణ ఇచ్చిందో వారికి సర్టిఫికేట్ ఇవ్వాలని మరియు వారి డిమాండ్ పరిష్కరించాలని చెప్పి ఈ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎంపీ పీఎంపీ సంఘాల ఉమ్మడి వేదిక నాయకులు టి రమేష్ గారు హాజరై మాట్లాడారు.
ఆర్ఎంపీ పిఎంపీలకి గుర్తింపుని ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈరోజు తెలంగాణ ఆర్.ఎం.పి పి.ఎం.పి సంఘాల ఉమ్మడి వేదిక ఆధ్వర్యంలో సభ జరిగింది. ఈ సభలో అందరూ కూడా ఏకగ్రీవంగా గత ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చిన జియో ప్రకారం ఆ రోజు ట్రైనింగ్ ఇచ్చి ఆగిపోయారు. ఇప్పుడు మిగతా వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇచ్చి అందరికీ పరీక్షలు నిర్వహించి సర్టిఫికెట్లు ఇచ్చి అధికారిక గుర్తింపు ఇవ్వాలని సమావేశం డిమాండ్. అంతేకాదు, రాష్ట్రంలో ప్రజారోగ్యం కాపాడబడాలంటే తెలంగాణ రాష్ట్రంలో ఆ ఆర్ఎంపీ పిఎంపీల పాత్ర అంటే ముఖ్యంగా ఆ రోజు ఏదైతే twelve seventy three G O, four twenty nine G O ప్రకారం కమ్యూనిటీ పారామెడిక్స్ పేరుతో ట్రైనింగ్ ఇచ్చారో, కమ్యూనిటీ పారామెడిక్స్ లేకుండా ప్రజారోగ్య వ్యవస్థ కాపాడడం అనేది కష్టసాధ్యమవుతుంది. కాబట్టి వారి సేవలు ప్రజారోగ్యాన్ని కాపాడడంలో వినియోగించుకోవాలంటే వాళ్ళందరికీ కూడా సైంటిఫిక్ ట్రైనింగ్ ఇచ్చి ఆ శిక్షణ ఇచ్చి ఆ విధంగా సర్టిఫికెట్లు కూడా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ప్రజారోగ్యాన్ని కాపాడే పాత్రలో ఉండే వీళ్ళందరినీ ఈరోజు ఆ మాఫియా కానీ లేకపోతే రకరకాల పేర్లతో వాళ్ళని నిందిస్తూ కేసులు పెడితే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. వాళ్ళకి అధికారికంగా ట్రైనింగ్ రెండు వందల రూపాయలు కట్టి ట్రైనింగ్ ఇచ్చి గవర్నమెంట్ నాలుగు కోట్ల డబ్బులు కేటాయించి ట్రైనింగ్ కూడా ఇచ్చిన తర్వాత సర్టిఫికెట్స్ ఇవ్వకపోతే అది ప్రభుత్వ వైఫల్యం అవుతుంది. ప్రభుత్వ వైఫల్యానికి ఈ కమ్యూనిటీ పారామెడిక్స్ గా ఉన్న వీళ్ళని నిందించడం లేదా శిక్షించాలనుకోవడం అది సరైనది కాదు. ప్రభుత్వ వైఫల్యానికి ప్రభుత్వ బాధ్యత వహించాలి. ఇప్పుడున్న ప్రభుత్వం ఎట్లయితే తాను ఆ తన మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందో ఆ హామీ ప్రకారం వెంటనే శిక్షణ ఇచ్చి సర్టిఫికెట్లు ఇచ్చి వాళ్ళకి అధికారిక గుర్తింపు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. ప్రజారోగ్యం మీద ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ప్రభుత్వాలు వెంటనే ఈ పని చేయాలి.